నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా ధర్మవరం నియోజకవర్గంలో ఘనంగా తారక ఎన్టీఆర్ గారికి నివాళులు అర్పించడం జరుగుతుంది కార్యకర్తల సమక్షంలో. ఈరోజు 29 ఏళ్ళు
జెండాలు పట్టుకోండి.
అయినప్పటికీ ఆ మనిషి దూరమై ఈరోజు దాకా ఎన్టీఆర్ అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్ దేశ రాజకీయాల్లో ఒక చెరగని ముద్ర ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఆయన ఉంచుకున్న ఒక పరిస్థితిని కూడా మనము గమనించుకోవచ్చు. ఇన్నేళ్ళైనా ఇక్కడ ఎన్టీఆర్ అనేది ఒక పార్టీకో, ఒక రాజకీయ పార్టీకో లేకుంటే ఇంకో రకంగా కాకుండా ఇక్కడ జరిగిన ఎన్నో అభ్యుదయ కార్యక్రమాల్లో, ఈ రాష్ట్రంలో జరిగిన ఎన్నో అభ్యుదయ కార్యక్రమాల్లో ఆయన ఆలోచన, ఆయన పనితీరు కూడా చాలా వరకు ఉంది అనే విషయాన్ని ఒకసారి మనం గమనించుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా వెనకబడిన తరగతులను ముందుకు తీసుకొని రావాలి. రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్ని రకాలుగాను వారిని ముందుకు తీసుకొస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ఈ రాష్ట్రం ముందుకు నడవగలుగుతుంది అని ప్రగాఢంగా నమ్మిన వ్యక్తి. అదే రకంగా ఈ రాష్ట్ర రాజకీయాలే కాకుండా దేశ రాజకీయాల్లో కూడా ఆంధ్రప్రదేశ్, తెలుగు భాష, తెలుగువాడు అనే వాడిని గుర్తుంచుకునేటట్టుగా మొత్తం యావత్ భారతదేశం ఆంధ్రప్రదేశ్ వైపు తిరిగి చూసేటట్టుగా కూడా ఆయన ఎన్నో కార్యక్రమాలు కానీ, లేదంటే ఎంతో సపోర్ట్ కానీ ఆ రోజు గర్ల్ ఫ్రెండ్కి కావచ్చు, ఈ రకంగా చేసుకొని రావడం జరిగింది. ఇటువంటి మహోన్నత వ్యక్తి మరొకసారి ఇంకా చరిత్రలో ముందు లేడు, ఈ తర్వాత రాలేడు. అటువంటి వ్యక్తి ఆయన ఆశయాలను కొనసాగించడమే మనము ఆయనకి ఇవ్వగలిగిన సరైన నివాళి అని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.
ఎన్టీఆర్ ఆశయాలను, ఎన్టీఆర్ ఆశయాలను, ఎన్టీఆర్ ఆశయాలను, ఎన్టీఆర్ ఆశయాలను, ఎన్టీఆర్, ఎన్టీఆర్.